మొత్తం భారతదేశాన్ని, హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామిని ఆరాధించే ప్రతి ఒక్కరూ తడబడిపోయిన ఒక సంఘటన, బాధపడిన ఒక సంఘటన మొత్తం తెలుగు జాతి చరిత్రలో ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా ఒక ఆరోపణ చేయటం, తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది. ఆయన అంతవరకు ఆగిపోకుండా ఆ కల్తీలో ఆవు వ్యర్థాలు, గొడ్డు మాంసం కలిసింది, తర్వాత మాంసకృత్యాలు, ఇవన్నీ లైక్ మనం మాట్లాడుకోవటానికి కూడా పొద్దు పొద్దున్నే మీకు చెప్పడానికి కూడా నాకు అసహ్యంగా ఉంది. అంటే అపవిత్రం అవ్వటం కూడా ఒక అంత ఎంత బాధ కలిగించే ఎంత బాధ కలిగించే విధంగా అపవిత్రమైందంటే తిరుమల లడ్డు అంత బాధ కలిగించే విధంగా అపవిత్రమైంది అంటూ చంద్రబాబు నాయుడు గారు ఒక అలిగేషన్ వేసేయటం, తర్వాత దాన్ని సపోర్ట్ చేయటం కోసం రకరకాల రిపోర్ట్లను ప్రజల ముందు ఉంచటం, ఎన్డీడీబీ రిపోర్ట్, ఆ రిపోర్ట్స్ సఫైస్ చేస్తూ ఆయన ఏదేదో మాట్లాడటం, వెంటనే పవన్ కళ్యాణ్ గారు కాషాయ వస్త్రాలు ధరించి నేనున్నాను అని చెప్పేసి this is the best opportunity, దాన్ని నేను ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఆయన రావటము, దుర్గమ్మ గుడి మెట్లు కడగటము, తిరుమల మెట్లు ఎక్కటము, ఒక సభ పెట్టడం తిరుపతిలో, వెంటనే ఆ సిచ్యువేషన్ని క్యాప్చర్ చేయడం కోసం వారాహి డిక్లరేషన్ అని చెప్పి ఒక ఈవెంట్ క్రియేట్ చే ఒక ఈవెంట్ని కండక్ట్ చేయటము, తెలుగు ధర్మాన్ని కాపాడటానికి కొన్ని సూత్రాలు ఆయన చెప్పటం, ఇదంతా మనం చూసాం. దీని తర్వాత ఆ వారాహి డిక్లరేషన్ ఏమైందో మనకు తెలీదు. ఆ పది సూత్రాలు ఇరవై సూత్రాలు ఏవైతే తెలుగు జాతిని కానీ హిందూ ధర్మాన్ని కానీ కాపాడటానికి ఆయన ప్రస్తావించిన సూత్రాలు ఏమైనాయో తెలీదు. ఎవ్రీథింగ్ గాన్, గాలిపోయాయి. ఇప్పుడు ఇండియా టుడే కాన్క్లేవ్లో, India Today twenty twenty five కాన్క్లేవ్లో నారా లోకేష్ గారిని, అంటే ఈ తరపు నాయకులను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇంటర్వ్యూ చాలామందిని చేశారు, ఆ యోగి ఆదిత్యనాథ్ గారిని చేశారు, చంద్రబాబు నాయుడు గారిని కూడా చేసినట్టే ఉన్నారు. But when it comes to Nara Lokesh, Rajdeep Sardesai India Today ఆ యొక్క ఇంటర్వ్యూ నిర్వహిస్తున్న ఆయన చాలా క్లియర్గా మనం అడగాలనుకున్న ప్రశ్నలు లేదా ప్రతిపక్షం అతనికి సంధిస్తున్న ప్రశ్నలు, ఆయన సమాధానం చెప్పకుండా దాటేసే ప్రశ్నలు, ఆయన దగ్గర సమాధానం మన సమాధానం ఎక్స్పెక్ట్ చేయడానికి మనం ప్రశ్నించడానికి ప్రయత్నం చేసినా ఆయన విననట్టుగా నటించే ప్రశ్నలు రాజ్దీప్ సర్దేశాయ్ అడిగాడండి. సీరియస్లీ ఈ ప్రశ్నలు నాలో మెదులుతున్న ప్రశ్నలు, ప్రతి ప్రశ్న ఆయన అడిగాడండి. బట్ ఓకే, అట్లీస్ట్ ఎలాబొరేటివ్గా అడగకపోయినా చాలా ప్రశ్నలు అడిగాడు. ఆటి ప్రశ్నల్లో I will discuss each and every question in our subsequent videos. మన సబ్సిక్వెంట్ వీడియోస్లో మన ఆ క్వశ్చన్స్ని తప్పకుండా నేను మీ ముందర డిస్కస్ చేస్తాను. నారా లోకేష్ గారి ఆన్సర్స్ని మనం ఎవాల్యుయేట్ చేద్దాము. It all happens over a period of time. But ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, ఒక్క విషయంలో నేను సంతోషపడ్డా, కానీ అదే విషయంలో చాలా బాధ కూడా వేసింది నాకు. ఏంటంటే, సంతోషపడ్డానికి కారణం ఏంటంటే అది ఒక పొలిటికల్ అలిగేషన్. గు ఆ తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది, అది కూడా మాంసం, గొడ్డు మాంసం కలిసింది, ఇటువంటి మాటలన్నీ ఒక ఫేక్ అలిగేషన్ తెలిసిపోయిందండి. He he himself accepted. మీరు కావాలంటే India conclave twenty twenty five Nara Lokesh గారి ఆ మొత్తం ఇంటర్వ్యూ చూడండి. క్లియర్లీ he says, మా నాన్నగారు తిరుపతిలో ఉంటారు, కొండ మా ఇంటి దగ్గర నుంచి కనబడుతుంది, ఆయన ఆయన భక్తుడు, ఆయన బ్లెస్సింగ్తో పెరిగాడు, సో ఆబ్వియస్లీ ఆయన పట్ల బాధ్యత ఉంటుంది. కాబట్టి సడన్గా ఆయన చేతికి రిపోర్ట్ రాగానే అది చూసి సడన్గా ఆయన అలా ప్రెస్లో చెప్పేశాడు, ttd సంస్థ చాలా పర్ఫెక్ట్గా వెల్ ఆయిల్డ్ మిషన్, ఇదే మాట వాడాడండి, వెల్ ఆయిల్డ్ మిషన్. టీటీడీలో అటువంటి తప్పులు జరగవు, ttd సంస్థ చాలా నిబద్ధతతో పనిచేస్తుంది, అక్కడ ఎవరున్నా అది చాలా నిబద్ధతతో పనిచేస్తుందని సాక్షాత్తు నారా లోకేష్ గారే, I reiterate, సాక్షాత్తు నారా లోకేష్ గారే ఈ యొక్క ఇండియా కాంక్లేవ్ మీటింగ్లో చెప్పాడు. ఇప్పుడు ఏమైంది అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆరు ఏడు కోట్ల మంది జనాలతో పాటు భారతదేశంలో ఉండే నూట నలభై కోట్లల్లో దాదాపు ఒక ఎనభై ఎనభై ఐదు శాతం హిందువులు ఉండుంటారు. వాళ్ళల్లో దాదాపు డెబ్భై డెబ్బై ఐదు శాతం మంది తిరుమలకో తిరుపతికో ఏదో ఒక సందర్భంలో వచ్చి పోయి ఉంటారు. అటువంటి అంటే దాదాపు నూరు కోట్ల మంది మనోభావాలను కేవలం ఒక తిక్క పేపర్ పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఎలా ఎలా వాళ్ళందరి మనసుల్ని గాయపరిచారు. ఒక రిపోర్ట్ వచ్చినప్పుడు నాలాంటి మీలాంటి ఎందరో కూడా ఏదైనా ఒక పేపర్ పట్టుకొని ఈ పేపర్ ఉంది కాబట్టి ఈ పేపర్ని నమ్మి నోటికొచ్చినట్టు మాట్లాడతారని మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు చేస్తే దెబ్బకు తీసుకుపోయి అరెస్ట్ చేసి పారేస్తారు. ఈ దేశ సమగ్రతను నువ్వు నాశనం చేశావు, ఈ దేశ సమగ్రతను నువ్వు దెబ్బతీశావు, భక్తుల మనోభావాలు భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఒక ర్యాండమ్గా ఒక మాట వాడడం కాదండి, అది నిజంగా దెబ్బ తీశారు వీళ్ళు. ఎందుకంటే తిరుమల లడ్డు పవిత్రత, కొంతమంది అయితే ఒక లెవెల్కి వెళ్ళి మేము తిన్నాము మాకేమైనా పాపం వస్తుందేమో అనే స్టేజ్కి, నేను వేరే రాష్ట్రాల్లో కూడా తిరుగుతూ ఉంటాను, కొంతమంది వితౌట్ ఎనీ హెజిటేషన్ వాళ్ళు నమ్మారండి, ఆ మాటను నమ్మారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారనో ఇంకొకరు చెప్పారనో కాదు, తల్లి గురించి దైవం గురించి ఏది చెప్పినా నమ్ముతారు, దాంట్లో నిజం ఉన్నా లేకపోయినా నమ్ముతారు. ఎందుకంటే అది మన బలహీనత. ఇక్కడ హిందూ మతం కాదు సమస్య, దైవానికి మనకు ఉన్న అనుబంధానికి ఆ ఆ విషయాన్ని మనం చాలా అర్థం చేసుకోవాల్సిన విషయం అది. సో ఇంత పెద్ద విషయాన్ని ఏమాత్రం సంకోచించకుండా చంద్రబాబు నాయుడు గారు మనల్ని మన మైండ్స్ని డిస్టర్బ్ చేశారు చూసారా. ఆయన దీనికి ఆయన ప్రాయశ్చిత్తం అంటూ ఏదన్నా ఉందా నాకు తెలీదు. ఇప్పుడు దేవుణ్ణి మనం నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, దేవుడి పట్ల మనం ప్రేమను కనబరచ కనబరచచ్చు లేదా మాది మన వ్యక్తిగతం అండి. మనము ఏదైనా కానీ, సనాతనవాది కానీ, అస్థిర అస్తిత్వానికి మనం సపోర్ట్ చేస్తున్నా ఏదైనా కానీ, పక్కన నీ చుట్టూ ఉన్న వాళ్ళ ప్రజల మనసుల్ని గాయపరిచే హక్కు మనకు లేదు. వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే హక్కు మనకు లేదు. ఒకవేళ దెబ్బతీసుంటే దానికి ఒకటే ఒక సొల్యూషన్, క్షమాపణ చెప్పటం. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి కూడా ఏం జరిగిపోలేదండి. నేను ఒక చిన్న పేపర్ పట్టుకొని ఆ పేపర్ బేస్ మీద చెప్పాను. ఇంకా దాని గురించి మన దగ్గర ఏవో కంక్లూడివ్ కంక్లూజివ్ ఎవిడెన్సెస్ ఏం లేవు. కల్తీ నెయ్యి ఉండొచ్చేమో, కానీ కల్తీలో దైవత్వానికి కానీ మతానికి కానీ ఎటువంటి నష్టం జరగదు అనే ఒక ధర్మా ధర్మానికి సంబంధించిన ఒక మాట చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. రాజకీయ లబ్ధి కోసం మనం ఏది పడితే అది మాట్లాడేసి ఆ తర్వాత కొన్ని కోట్ల మంది మనోభావాలు తీవ్రంగా దెబ్బతింటం అనేది అది మనకు మన కుటుంబాలకే పాపం అండి. అది భగవంతుడు కూడా భగవద్గీతలో చెప్పింది ఏంటంటే, దేవుణ్ణి నమ్ము కానీ పరోపకారం చెయ్యి. ప్రజలు నీ చుట్టూన్న వాళ్ళు నీ వాళ్ళని కాపాడుకోవడమే అన్నిటికన్నా ఉత్తమమైన ధర్మం. వాళ్ళ మనస్సును వాళ్ళ గాయపరచకుండా బ్రతకడమే అన్నిటికన్నా ఉత్తమమైన ధర్మం అని భగవంతుడు కూడా చాలాసార్లు చెప్పాడు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోవాల్సిన బాధ్యత. కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన ఏది దాగదండి ఆయన ఆయన విషయంలో. అక్కడ జరిగిన తప్పులైనా సరే ఒప్పులైనా దాగవు. ఆ నింద వేసిన సంవత్సరం కూడా తిరగలేదు, దాదాపు ఆరు ఏడు నెలల్లోనే సాక్షాత్తు ఆయన కొడుకే టీటీడీలో ఎటువంటి సమస్యలు లేవు, అటువంటి సమస్యలు అటువంటి తప్పులు జరగవని ఒక నేషనల్ ప్లాట్ఫామ్ మీద ఏమాత్రం తడబడకుండా ఒప్పుకున్నారు అంటే, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు తెలుగు మాత్రమే చదువుతారు, తెలుగు మాత్రమే చూస్తారు, ఇంగ్లీష్ చూడరు అని అనుకుని చెప్పారో మరి ఏ ఏ కాన్ఫిడెన్స్తో చెప్పారో కానీ, బట్ ఫైనల్లీ నిజం నిప్పు లాంటిది, అది బయటికి వస్తుంది. హిందూ ధర్మాన్ని నమ్మి, కలియుగ వెంకటేశ్వర స్వామిని నమ్మి ఎవరెవరైతే దర్శనం చేసుకున్నారో, ఎవరెవరైతే లడ్డు తిన్నారో, నా మాట నమ్మండి, ఇటువంటి తప్పులు మా రాష్ట్రంలో జరగవు, ఎప్పటికీ జరగవు, ఏ ప్రభుత్వం ఉన్నా జరగవు. ఎందుకంటే ఆయన దైవాన్ని, ఆయన దేవాలయాన్ని, ఆయన భక్తుల్ని ఆయనే కాపాడుకుంటారు. ఈ విషయాన్ని రాజకీయ నాయకులు అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ మీలాంటి మాలాంటి కామన్ పీపుల్ అర్థం చేసుకుంటారండి.